Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పట్లో గుప్పెడంత మనసు సీరియల్ ఎంత ఫేమస్ అని అందరికీ బాగా తెలుసు కదా. అయితే గుప్పెడంత మనసు సీరియల్ని ఎలా చేశారో ప్రస్తుతం మా టీవీలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్ని కూడా అలాగే తీస్తున్నారనమాట. అంటే ఆ సీరియల్లో ఫస్ట్ టైమింగ్ చేంజ్ చేశారు, తర్వాత స్టోరీ చేంజ్ చేశారు, తర్వాత క్యారెక్టర్స్ చేంజ్ చేశారు. సేమ్ ప్రస్తుతం ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్లో కూడా అలాగే చేస్తున్నారు. టైమింగ్ చేంజ్ చేశారు, క్యారెక్టర్స్ చేంజ్ చేశారు, ప్రస్తుతం స్టోరీని కూడా చేంజ్ చేస్తున్నారు. అక్కడ ఆ సీరియల్లో రిషి సార్కి గతం గుర్తున్నా గుర్తులేని వాడిలా చూపించారు. గతం గుర్తులేకపోయినా ఇక్కడ బ్రహ్మముడి సీరియల్లో కూడా రాజ్కి గతం గుర్తున్నా గుర్తులేనట్టు చూపిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? టాప్ సీరియల్గా ఉన్న మంచి మంచి సీరియల్స్ని ఎందుకు ఇలా పిచ్చి పిచ్చి సీరియల్స్గా చేంజ్ చేస్తున్నారంటూ ఫ్యాన్స్ అయితే క్వశ్చన్స్ వేస్తున్నారు. బ్రహ్మముడి సీరియల్ డైరెక్టర్ మరియు గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ ఇద్దరు ఒక్కటే కాబట్టి సీరియల్ని ఇలా చేస్తున్నారా, లేదా ఇంకేదైనా రీజన్ ఉందా? వాళ్ళకి స్టోరీ ఏం పెట్టాలో తెలియక ఇలా పిచ్చి పిచ్చిగా సీరియల్ని అయితే చూపిస్తున్నారు అన్నట్లుగా ఫ్యాన్స్ అయితే క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు అనమాట. గుప్పెడంత మనసు సీరియల్ స్టార్టింగ్లో ఎంత బాగుండింది, అసలు ఎంత టాప్లో ఉండేది. మధ్యలో రిషి సార్ వెళ్ళాక సీరియల్ అయితే అట్టడుగున వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ రిషి సార్ వచ్చాక మళ్ళీ కొద్దిగా టాప్లోకి వచ్చింది. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్ పరిస్థితి కూడా అదే. టాప్ సీరియల్గా ఉన్న సీరియల్ అయితే ప్రస్తుతం అట్టడుగున వెళ్ళిపోయింది అనమాట. సీరియల్ స్టోరీ మొత్తం పిచ్చి పిచ్చిగా చేంజ్ అయితే చేశారు. ఫ్యాన్స్ అయితే మంచి సీరియల్స్గా ఉన్న సీరియల్స్ని ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటి అని తెగ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అయితే వేస్తున్నారనమాట సోషల్ మీడియాలో. సో మంచి సీరియల్స్గా ఉన్నాయి కదా, మంచిగా రన్ చేయొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు? గుప్పెడంత మనసు సీరియల్ని కూడా ఏ రీజన్ లేకుండా త్వరగా ఎండ్ చేసేసారు. ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ని కూడా అలాగే చేసేలా ఉన్నారు. రాజకీయ గతం గుర్తులేనట్టు చూపిస్తున్నారు. కొద్ది రోజులు అయ్యాక ఈ సీరియల్ కూడా ఎండ్ అయితే చేసేలా ఉన్నారు. సేమ్ గుప్పెడంత మనసు సీరియల్ ఎలా చేశారో బ్రహ్మముడి సీరియల్ కూడా అలాగే చేస్తున్నారు. దానికి దీనికి పెద్దగా ఏం తేడా లేదు. ఆ బ్రహ్మముడి సీరియల్కి మనం గుప్పెడంత మనసు సీరియల్ 2 అని కూడా పేరైతే పెట్టుకోవచ్చు, అలా చూపిస్తున్నారు ప్రస్తుతం. ఈ సీరియల్ స్టోరీ అయితే పెద్దగా ఏం బాగోలేదు అంటూ ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు అనమాట. సో మీ ఈ సీరియల్స్ పైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే షేర్ చేయండి. మీకు ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.